IPL 17వ సీజన్లో రాజస్థాన్ రాయల్స్ శనివారం తన నాలుగో మ్యాచ్ ఆడబోతుంది. సొంత గడ్డపై రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుని ఎదుర్కోనుంది. ఇప్పటి వరకు ఆడిన 3 మ్యాచ్లను గెలిచిన రాజస్థాన్ 6 పాయింట్లతో ప్రస్తుతం పాయింట్ల పట్టికలో రెండో స్థానంలో నిలిచింది. తొలి మ్యాచ్లో లక్నో సూపర్ జైంట్స్ ను, రెండో మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ ను, మూడో మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ను ఓడించింది. ఇదిలా ఉంటే నాలుగో మ్యాచ్ కి ముందు రాజస్థాన్ రాయల్స్ కీలక నిర్ణయాన్ని తీసుకుంది. శనివారం నాటి మ్యాచ్లో జెర్సీని మార్చివేసింది. పూర్తిగా పింక్ కలర్ తో నిండి ఉన్న జెర్సీతో బరిలోకి దిగబోతుంది. ఆర్సీబీతో జరిగే మ్యాచ్ను తమ రాష్ట్రంలో నివసించే మహిళలందరికీ రాజస్థాన్ రాయల్స్ అంకితం ఇచ్చింది. ఈ కొత్త జెర్సీని టీం డైరెక్టర్ కుమార సంగక్కరను ఆవిష్కరించారు. ఔరత్ హైతో భారత్ హై పింక్ ప్రామిస్ కాన్సెప్ట్ తో మ్యాచ్ ఆడబోతుంది. కాగా ఈ మ్యాచ్ కోసం విక్రయించే ప్రతి టికెట్ పై వచ్చే మొత్తంలో 100 రూపాయలను రాజస్థాన్ రాయల్స్ మహిళా సంక్షేమానికి కేటాయిస్తుంది. రాయల్ రాజస్థాన్ ఫౌండేషన్ కు ఈ మొత్తాన్ని చెల్లిస్తుంది. గ్రామీణ మహిళలకు ఆర్థిక చేయూతను కల్పించడానికి ఈ మొత్తాన్ని వినియోగిస్తారు. అలాగే రెండు ఇన్నింగ్సుల్లోనూ సిక్స్ కొట్టిన ప్రతిసారి సంబార్ రీజియన్లోని ప్రతి 6 ఇళ్లలో సోలార్ పవర్ ద్వారా దీపాలను వెలిగిస్తుంది.